భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
శ్రీకాంత్. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇవాళ ఒక ముస్లిం మహిళలకు సామాజిక న్యాయం కలిగించే విధంగా ట్రిపుల్ తలాక్ బిల్లు ట్రిపుల్ తలాక్ను రద్దు చేస్తూ ఒక బిల్లును సుప్రీంకోర్టు యొక్క ఆదేశాల మేరకు పార్లమెంట్లో ప్రవేశపెట్టడమే కాకుండా ఆ బిల్లు పాస్ అవడం కూడా జరిగింది. ఇవాళ ఆకాశాల్లో అవకాశాల్లో సగం మనం, ఆకాశంలో సగం మనం అనేటువంటి మహిళా జాతి, ముఖ్యంగా ముస్లిం యొక్క మహిళలు వాళ్ళ యొక్క జీవన స్థితిగతుల్లో అనేక దౌర్భాగ్యాలకు లోనవుతూ, అనేక నిర్బంధాలకు లోనవుతూ, అనేక దురాక్రమణకు లోనవుతూ ఇవాళ ముస్లిం మహిళలకు హక్కు లేకుండా పోయినటువంటి పరిస్థితుల్లో ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ముస్లిం మహిళలకు సమాజంలో సమానమైనటువంటి హక్కు ఉండాలనేటువంటి ఒక తెగింపు నిర్ణయంతో తీసుకున్నటువంటి ఇది ఏదైతే ఉన్నదో ఇది నిజంగా ముస్లిం మహిళల్లో ఒక వెలుగులు నింపే నిర్ణయం అని చెప్పి భావిస్తూ ఈ యొక్క బిల్లు పాస్ అయినటువంటి సందర్భంలో ముస్లిం సోదరిమణులు ఎవరైతే ఉన్నారో ఇవాళ కోర్టుకొచ్చి వాళ్ళ యొక్క సంతోషాన్ని ప్రకటించడం జరిగింది. వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ మీ యొక్క జీవితంలో మహిళలు, ముస్లిం మహిళల జీవితంలో వెలుగులు నింపడానికి కోసం నరేంద్ర మోడీ గారు చేసినటువంటి కృషికి న్యాయవాదులుగా మా మద్దతు కూడా ఉంటుందని చెప్పి.
ఈ దేశానికి సమాజానికి ఎంతో అవసరం, అది మహిళల రక్షణకు అవసరం. కాబట్టి కేవలం మనం మహిళల కొరకే త్రిపుల్ తలాక్ అని చెప్పని, ఎందుకంటే వాళ్ళు అనుభవిస్తున్నటువంటి అనుభవాలు, ఆ మహిళలు అనుభవిస్తున్న అనుభవాలను ఆ దృష్టిలో పెట్టుకొని ఈరోజు త్రిపుల్ త్రిపుల్ తలాక్ తీసేయడం జరిగింది. అది చాలా మంచి నిర్ణయం. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో గర్వించదగ్గ విషయము, ఎప్పుడు కూడా అందరూ ధైర్యం చేయలేరు. ఈరోజు ధైర్యం చేసి నరేంద్ర మోడీ గారు మతపరంగా కాకుండా ఈరోజు కేవలం మహిళల కొరకే ఈరోజు ఆ నిర్ణయం తీసుకొని దానికి కట్టుబడి ఈరోజు బిల్ పాస్ చేయడం జరిగింది. దానికి నరేంద్ర మోడీ గారికి మన ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మహిళా సోదరులు కూడా మనం వినియోగించుకోవాలి, చట్టాలను కాపాడుకోవాలి, దానికి కా కాపాడుకుంటూ మనం ఆ సేవలు వినియోగించుకోవాలని చెప్పని మేము కోరుకుంటూ మాకు ఈ అవకాశం పెద్దలకు అలాగే మా మాతోటి ఈ కోర్టుకు వచ్చినటువంటి మహిళలకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ये फैसला लिया, ट्रिपल तलाक का फैसला निकाल कर बहुत अच्छा किया नरेंद्र मोदी साहब के लिए। मैं हम जैसे कई औरतें इन फैसलों से बाहर निकल कर घर से परेशान, कई औरतें ऐसे बहुत आ रहे कोर्टों को जा रहे, बहुत से औरतें मैं जैसे हम जैसे कई औरतें आकर बाहर कोर्टों को चलना करना, जो भी नरेंद्र मोदी साहब ने फैसला लिया, मैं इस फैसले के लिए बहुत खुश।
భారతదేశం గర్వించదగ్గ విధంగా నరేంద్ర మోడీ గారు ట్రిపుల్ తలాక్ పై బిల్లు ప్రవేశపెట్టి దాన్ని ఆమోదపరిచిన లోక్సభలో ఆమోదం తెలుపడానికి ముస్లిం మహిళలు భారతీయ జనతా పార్టీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో ఈరోజు కోర్టు ఆవరణలో చాలా వరకు సంబరాలు చేసుకుంటూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. నరేంద్ర మోడీ పరిపాలన చాలా మెరుగుపడే విధంగా భారతదేశంలో హిందూ, ముస్లిం, క్రైస్తవులనే కాకుండా ప్రతి ఒక్క భారతీయులకు న్యాయం జరిగే విధంగా మంచి సుపరి పరిపాలన అందిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన ఇంకా ఎన్నోన్ని మంచి సేవా కార్యక్రమం చేయాలని చెప్పి ముస్లిం మహిళలు హర్షం వ్యక్తం చేయడం చాలా ఆనందకరం. ఇలాంటి ముస్లిం మహిళలకు ఎటువంటి ఈ త్రిపుల్ తలాక్ పై భయపడే అవసరం లేదు. పెద్దన్న లెక్క నరేంద్ర మోడీ గారు ఉన్నారు, మీకు వెను వెంట ఉంటారు. ఎటువంటి బాధ కూడా బా బాధపడే అవసరం లేదని చెప్పి ముస్లిం మహిళలకు భరోసా ఇవ్వడం చాలా ఆనందదాయకం. భారతీయ జనతా పార్టీ ఇకనైనా కానీ భారతీయ జనతా పార్టీని, బీజేపీని, మోడీ గారు విమర్శించే ప్రతిపక్షాలకు ఒకటే చెప్తున్నాం, ఈ కాంగ్రెస్ కమ్యూనిస్టు పార్టీలు భారతదేశంలో మంచి చేయాలనే ఉద్దేశం వారికి లేదు. ఎందుకంటే దాచుకోవడం, దోచుకోవడం వాళ్ళ అలవాటుగా మారింది. నరేంద్ర మోడీ గారి పరిపాలన చూసి ఇంకనైనా కానీ మంచి సలహాలు ఇవ్వాలి కానీ విమర్శలు చేయొద్దని చెప్పి వారికి ఆ భగవంతుడు మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. భారత్.
విషయం ఈరోజు కొందరు కావాల్సుకొని ట్రిపుల్ తలాక్ ఇది వేరు అని చెప్పి చెప్పే విధంగా ప్రయత్నం చేసిండ్రు. బయటకు రాకుండా మహిళలను ఎంతో ఒత్తిడి చేయడం జరిగింది. దానికి ఎవరు కూడా భయపడకుండా ఈరోజు మహిళా సోదరిమణులు మొత్తం కూడా త్రిపుల్ తలాక్ అనేది కావాలి. ఈరోజు వారు కావాల్సి మరి ఇట్లాంటివి చేస్తున్నారు కనుకనే వారికి ఎంతో ఆనందదాయకంగా ఉంది అని చెప్పడం జరుగుతుంది. కావున వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇదే విధంగా వారు పోలీస్ స్టేషన్గా నేరుగా వచ్చి ఇట్లాంటి అక్రమాలకు పాల్పడితే నేరుగా కేసు పెట్టే విధంగా మహిళలకు కూడా రక్షణ.